నమస్తే, welcome to Star Struck. మనతో పాటుకున్నారు neuro psychological therapist, astrologer and numerologist Madhavi గారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే మేడం.
నమస్తే రమా.
మేడం, జనరల్ గా చాలా మందికి మన చుట్టూ కొంతమందికి నెగిటివ్ పీపుల్ ఉన్నారన్న ఫీలింగ్ మనకు వస్తూ ఉంటుంది. ఇన్ జనరల్ గానే కొంతమందికి ఉంటారు, అంటే శత్రువులు, విరోధులు, ఇట్లాంటి వాళ్ళు. అంటే వాళ్ళు మంచిగా ఉంటే ఏదైనా చేయాలని ప్రయత్నిస్తూ ఉంటారు మన గురించి. రూమర్స్ క్రియేట్ చేయడం కానీ, లేకపోతే కెరీర్ని ఏదో పాడు చేయడం కానీ ఏదైతే చేసేస్తుంటారు. ఇంకా ఈ మధ్య కాలంలో బాగా తంత్రాలు మంత్రాలు వేరే రకంగా కూడా <laughs> ట్రై చేస్తున్నారు చాలా మంది. సో అవకాశాలు కూడా ఉండడం వల్ల, చాలా మంది ఇన్ఫ్లుయెన్స్ చేయడం వల్ల కూడా తంత్ర టైప్ లో కూడా వెళ్తున్నారు. మనకు కాల్స్ వస్తున్నాయి కాబట్టి నేను కాన్ఫిడెంట్ గా చెప్పగలుగుతున్నాను. సో అట్లా అట్లా చేస్తూ ఉంటారు. అంటే ఒక్కొక్కసారి మనకి మనమే నిజంగా వీళ్ళు శత్రువులా కాదా అనేది కూడా మనకి తెలియదు. నిజంగానే శత్రువులు అంటే వాళ్ళు ఏం చేస్తారు మేడం, ఎట్లా ఉంటారు అసలు అంటే మనకి తెలియడానికి నిజంగానే మనకు శత్రువులు ఉన్నారమ్మో, మనం జాగ్రత్తగా ఉండాలి అనే భావన మనకి కాన్ఫిడెంట్ గా రావాలంటే ఎట్లా తెలుస్తుంది?
ముందు అసలు శత్రువు అనే పదాన్ని నమ్మడం ఎందుకు అనిపిస్తుంది రమా. నేను ఇప్పుడు అంటారు కదా, ఇంగ్లీష్లో సామెత ఉంది కదా, beauty lies in the eyes of the beholder అని. It's like అవతల వాళ్ళు నీ అందాన్ని నేను గుర్తుపట్టాలి అంటే మానసికంగా నువ్వు ఎంత అందగత్తెవో నేను చెప్పగలను, అది ఇంకెవరూ చెప్పలేరు. ఫిజికలీ నీ లుక్స్తో నువ్వు ఎంత అందగత్తెవో నేను చెప్పగలను, అది బహుశా అందరూ చెప్పగలరు. అందులో నా గొప్ప ఏంటి, ఎందుకంటే నువ్వు అందరికీ కనబడతావు కాబట్టి. బట్ the same time నీలో ఉన్న చెడు గుణాన్ని కంటే, అంటే నువ్వంటే నువ్వు కాదు తల్లి, నీ ఒక మనిషిలో ఉన్న చెడు గుణం కంటే ఆ మనిషిలో ఉన్న 100 మంచి గుణాలు ఎతకలేమా? అవి కనుక ఆలోచించినట్లయితే మనకు అసలు ఆ శత్రువు అనే పదానికి మనమే డెఫినేషన్ ఇచ్చుకోలేము. అలా కనుక చూసుకుంటే మనలో ఉన్న ఆ ఒక్క గుణానికి అవతల వాళ్ళు మనల్ని శత్రువు చేసేస్తే, అది నా శత్రువు అనేస్తే, ఒకే ఒక్క రీజన్కి ఎలా శత్రువు అయిపోతారు ఎవరైనా? ఏదో ఇంకా ఎవరో ఇంకా ఏవో గుణపాలు ఎత్తుకుని బయలుదేరితే తప్ప గుండెల్ని చీల్చడానికి, అంతే కదా, లేకపోతే శత్రువు కాదు.
అవును,
సో ఊహ, మానసిక భావన, దాన్ని యాక్సెప్ట్ చేయటం. శత్రువులు ఉన్నారు, శత్రువులు క్రియేట్ అవుతున్నారు, శత్రువులు ఏర్పడుతున్నారు,
వాళ్ళు ఏదో చేస్తున్నారు,
వారు ఏదో చేస్తున్నారు. నువ్వు నమ్మావు అందుకే అయ్యారు. నువ్వు ఎందుకు నమ్ముతున్నావు? ముందు అసలు నమ్మొద్దు. మీ అందరికీ చెప్తున్నానండి, నమ్మకలేరులేండి, అది వేరే విషయం. బట్ అంటే మనందరం చెప్పుకుంటున్నాము.
<laughs>
బట్ ఏంటంటే అది మన నమ్మకం, భావన, ఆలోచన, ఒక చిన్న డౌట్
అది చాలా మనసుని ఇబ్బంది పెడుతూ ఉంటుంది కదా, చంపేస్తుంది.
మనల్ని మనల్ని చంపేస్తుంది. ఇంకా స్వీట్గా అన్నావు నువ్వు, మనల్ని మనల్నే చంపేస్తుంది. దానికి మళ్ళీ ఫ్యాషన్గా ఈ మధ్య డిప్రెషన్ అని
అవును, అప్పుడు మనకి మనమే శత్రువులు, మనం ఎంతన్నా చంపేసుకుంటాం, చేయలేము ఏది.
మన గుండెని, మన నర్వస్ సిస్టమ్ని, మన థాట్ ప్రాసెస్ని ఎంత ప్రొవోక్ చేస్తున్నాం మనం.
అవును అవును అవునవును.
అది కనుక ఆలోచిస్తే ఎక్కడికి వెళ్తుంది లైఫ్ ప్యాటర్న్? మళ్ళీ దేవుడు నేను నిందించిన, దేవుడా నాకు ఇలాంటి రాత ఎందుకు రాసావని.
అంతే కదా. సో ఈ వీళ్ళ భావనలు ఎలా ఉంటాయంటే, ఓకే పొరపాటున సరే లేదు madhavi శత్రువులు ఉంటారు, మేము ఎక్స్పీరియన్స్ అయ్యాం, due respect with for all of you, ఉంటే ఓకే. బట్ ఏమవుతుందంటేనండి, వాళ్ళ జనరల్ బిహేవియర్ ఎలా ఉంటుందంటే, రమ అడిగినట్టు అసలు వీళ్ళు ఏ ఆలోచనతో ఏదైనా ఏం చేస్తారు అనేది. ఎప్పుడైనా డైనింగ్ టేబుల్ మీద ఘీ,
అయ్యి
నెయ్యి డబ్బాలో ఈగ పడిందా అండి మీ ఇంట్లో? ఈగ కానీ దోమ కానీ బొద్దింక పడిందా? ఈగ ఘీ తింటుందా? అది సేవిస్తుందా ఘీ? బొద్దింక నెయ్యి తింటుందా? అదేమైనా చపాతీ తింటుందా నెయ్యి పూసుకుని? ఎందుకు దూరుతుందంటారు? నాకు అది పనికిరాదు, మొత్తాన్ని పాడు చేస్తాను, ఎవరికీ పనికిరాదు. ఏమవుతుంది, బొద్దింకని స్టైల్గా తీసేసి మనం వడ్డించుకుంటామా? గిన్నెనే కడగడానికి పడేస్తాం. ఈ సోకాల్డ్ శత్రువులు అనే వర్డ్కి అర్థం కూడా ఇదే. మనం దేనికి పనికిరాము, అవతల వాళ్ళు పనికి రాకుండా పోవాలి
ఉంటారు కొంతమంది పీపుల్
ఖచ్చితంగా. ఎంత ముద్దుగా ఎక్స్ప్రెషన్ పెట్టిందో.
నిజంగా ఉంటారు మేడం. ఎంత కాదని ఎంత అవాయిడ్ చేసినా, మనం ఎంత పాజిటివ్గా ఉన్నా ఎవరో ఒక లైఫ్లో ఎక్కడో ఒక్క చోట తగులుతారు, ఎక్స్పీరియన్స్ చేస్తారు.
ఉంటారు. అది ఈ మధ్య నేను కూడా కాల్స్లో ఒక ఇది 2-3 విన్నాను, భయం వేసింది నాకే. ఎందుకంటే అది ఎవరికీ పనికి రాకుండా పోవాలి అనే ఉద్దేశం ఏంటి? ఆ తర్వాత పైకి వెళ్ళిన తర్వాత భయం ఏదా అండి? నరకంలో నమ్మరా?
నరకంలో ఏంటి ఈ లైఫ్లోనే ఉంటుంది తక్కువ.
అంటే ఇక్కడ చాలా తక్కువలే, పైకి వెళ్ళాక సినిమా వేరు.
అవునా?
ఆ సినిమాని తట్టుకోవడం ఏ ఏ ఎంఎంలు సరిపోవు కదా. There is definitely hell, అది ఖచ్చితంగా ఉంటుంది. అండ్ హెవెన్ ఉంది అంటే హెల్ ఉందండి.
అంతే,
ఉదయం ఉందంటే సాయంత్రం ఉన్నట్టే, సన్ రైజ్ అవుతుందంటే సన్సెట్ ఉంది, మూన్ రైజ్ అవుతుందంటే మూన్ సెట్ ఉంది.
అవును ఉంది,
సో మరి హెవెన్ ఉందంటే హెల్ ఉండదా? ఖచ్చితంగా ఉంటుంది, సో ఇక్కడ ఏమవుతుందంటే ఇదే ధోరణిలో వెళ్ళే వాళ్ళందరికీ సరే ఇబ్బంది లేదు, అది వాళ్ళ వాళ్ళ తత్వం.
ఖచ్చితంగా ఉంది.
మనం ఎలా తిరిగి కౌంటర్ ఇవ్వాలి అని అనుకుంటే మీరు ఎటువంటి తంత్రాల జోలికి, ఎటువంటి వాటి జోలికి వెళ్ళొద్దు. మీ దేవతారాధన ఎలా చక్కగా చేసుకుని మీరు నమ్ముకున్న ఏ భగవంతుడైనా సరే అది ఎలా నమ్ముకుని చేసుకుంటున్నారో అలాగే చేయండి. Keep doing your good work, believe in karma. మీరు మీ కర్మని ఎప్పుడూ కూడా శుద్ధిగా ఉంచుకోండి. ఎప్పుడూ అవతల మనిషికి చెడు చేయాలని ఆలోచించొద్దు. ఫస్ట్ అవతల వాళ్ళ ధోరణి వినండి, అసలు వాళ్ళు ఎందుకు ఏం చేస్తున్నారు. కొంతమంది మరీ అంటే ఒక పదం నోట్ల నుంచి బయటకు వస్తుంది కానీ టెలివిజన్లో వాడొచ్చో లేదో తెలీదు, బట్ ఇంకా మితి మీరిపోయి ఎక్స్టెంట్కి వెళ్ళిపోతారు. అంటే సంవత్సరాల కొద్దీ డబ్బులు ఎగ్గొట్టేయటం, సో సంవత్సరాల కొద్ది ఫోన్లు ఎత్తకపోవడం, స్విచ్ ఆఫ్లు చేసుకోవడం, మరి వాళ్ళకి తిండి ఎలా అరుగుతుందో తెలియదు. ఇలాంటి కేసులు కూడా వస్తాయి మా కాల్స్లో.
అవును అవును
ఇలాంటివి వింటే ఇంకా బాధ వేస్తుంది, ఎందుకంటే ఎవరో ఏదో పర్పస్కి దాచుకున్న డబ్బు అది.
అవును
అవతల వాళ్ళ డబ్బును వీళ్ళు సేవించడానికి వీళ్ళకి ఎలా వస్తుంది అంత ఇది సుఖం సౌఖ్యం? సింపుల్ అండి, దీనికి ఒక రెమెడీ చెప్తాను చూసుకోండి. మంగళవారం కానీ శనివారం కానీ చేసుకోండి. కుంకుమ పువ్వు అని ఉంటుంది, తెలుసు కదా కుంకుమ పువ్వు. కుంకుమ పువ్వు రెమ్మలుగా ఉంటుంది. చెప్పాను కదా అని చెప్పి ఇంత రెమ్మ తీసి ఇలా పడేయకండి, ఓకేనా? ఒక్క దారం, దారాలు దారాలుగా ఉంటుందండి.
అవును.
ఆ ఒక్క దారం తీసుకోండి. కుంకుమ పువ్వు ఒక్క దారం, కొంచెం పసుపు, కొంచెం తేనె. కుంకుమ పువ్వు ఒక్క దారము, పసుపు, తేనె, కొంచెం కొంచెం చిటికెడు చిటికెడు తీసుకుని దాన్ని మీరింట్లో వేసుకునే ధూపంలో వేసేసి ఇల్లంతా ధూపం వేసేయండి.
ప్రతిరోజు. ఓకే.
మంగళవారం శనివారం తల్లి, మంగళవారం శనివారం.
మంగళవారం శనివారం. ఓకే.
అప్పుడేమవుతుందంటే ఈ శత్రుత్వం భావనతో మీ దగ్గరికి వచ్చేవాళ్ళు కానీ మీ జోలికి వద్దాం అనుకునే వాళ్ళు కానీ కూడా రారు.
ఓకే,
ఇలా ఎన్ని రోజులు చేస్తారు అని అంటే ఎప్పటికీ చేయండి, మంచిదేగా.
మంచిదేగా.
ఇంకొకటి, శత్రువులు అందరికీ ఉండరమ్మా,
అదే అడుగుదాం అనుకుంటున్నాను. కొంతమందికి నిజంగానే ఒక 10 మంది స్నేహితులు ఉంటే అందులో ఒక 5 మంది ఖచ్చితంగా నెగిటివ్ గానే అనిపిస్తారు, శత్రువులుగానే ఉంటారు. ఏంటో కొంతమందికి ఎందుకని?
అదే భావన ఇందాక మనం అనుకున్నట్టు. బట్ మన జన్మ జాతకంలో కూడా ఎప్పుడైనా సరే గురువు గారు గనక మిథునంలో ఉంటే, శుక్రుడు గనక మీనంలో ఉంటే వాళ్ళకి అసలు శత్రువులే ఉండరు. వీళ్ళకొకరితో గొడవ కానీ ఏది అవ్వదు, ప్రశాంత జీవులు, ఏది అవ్వదు. ఎవరైనా తగువుకొచ్చినా సరే వాళ్ళకు కూడా భోజనం పెట్టి పంపించే రకాలు వీళ్ళు. మిథునంలో గురువు గారు జన్మజాతకంలో, మీనంలో శుక్ర, అంటే తెలుగులో శుక్రుడు, శుక్ర భగవానుడు కనుక ఉంటే వీళ్ళకి ఎట్టి పరిస్థితుల్లో శత్రువులు ఉండరండి. లేదండి నా చాట్లో అలాగే ఉన్నారు కానీ నాకు ఉన్నారు, అది మీ భావన. 120% my guarantee మీకు ఉండరు. మిగతా వాళ్ళందరికీ ఉంటారు. లైక్ అజాత శత్రు. శత్రు అంటే ఏంటి? కుళ్ళు, కపటము, చూడలే,
అంతే, చూడలేకు, ఓర్వలేకు, మన ఎదుగుదల,
చిన్న జెలిసి, చిన్న జెలిసి, ఇటువంటివి ఉంటూ ఉంటాయి.
అంతే, చిన్న జలస్.
అంతే తప్ప వేరే అంటే నిజంగా చొక్కా పుచ్చుకుని కొట్టేసుకునే అంత శత్రుత్వమే ఉండదు.
అవును.
ఇలాంటివి ఉంటాయి. సో ఈ పర్టిక్యులర్ రెమెడీ చేసుకోండి. ఇంకొక రెమెడీ చెప్తాను. లేదండి కుంకుమ పువ్వు చాలా ఎక్స్పెన్సివ్, మేము చేయలేము, నో ప్రాబ్లం. బటుక భైరవ స్తోత్రం అని ఉంటుంది. బటుక భైరవ స్తోత్రం. నాకు కనుక ఆ స్తోత్రం దొరికితే నేను మీకు లింక్లో కింద పీడిఎఫ్లో డిస్క్రిప్షన్లో ఇస్తాను.
మేము ఇస్తాము. సో బటుక భైరవ స్తోత్రము ప్రతి మంగళవారం శనివారం సాయంకాలము ప్రదోష కాలంలో, అంటే సన్సెట్కి ముందు ఒక హాఫ్ అన్ అవర్ 40 minutes ముందు, సన్సెట్ తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ 40 minutes, ఆ గ్యాప్లో 1.5 hour ఆ గ్యాప్లో చదువుకోండి. 2 times, 2 సార్లు చదువుకోండి. అది ఆ మంగళవారం శనివారం చదువుకున్నా చాలు. లేదంటే మీరు రోజు చదివేస్తాం, ఆనందంగా చదవండి రోజు 2 సార్లు, ఇబ్బంది ఏం లేదు.
ఓకే.
బటుక భైరవ స్తోత్రం. లేదండి అంత పెద్దది మేము చదవలేము, పిల్లలకి తెలుగు రాదు, మేం చదివేయచ్చా? మీ పిల్లలకి ఆకలేస్తే మీరు తింటున్నారా?
<laughs>
సింపుల్. లేదు ఎప్పటికైనా రావాల్సిందే. Okay, so I'm non Telugu speaking, but నేను తెలుగు నేర్చుకున్నాను అంటే I think everybody can do it. నేను తెలుగు నేర్చుకుందే అట్ the age of 14. నేను ఆలు అప్పుడు రాశాను నా లైఫ్లో ఫస్ట్ టైం. ఎందుకు మా ఫాదర్కి తెలుగు స్టేట్లో ట్రాన్స్ఫర్ అయింది, and then I had to learn Telugu because yeah we had to live here. So అప్పుడు నేను ఆల్ నుంచి మొదలుపెట్టాను నా లైఫ్. సో నేను చదవగలను, I can happily read. So మీరు కూడా అందరూ చదవాల్సిందే, ప్రతి భాష నేర్చుకోవాల్సిందే, ఇబ్బంది లేదు.
అవును.
ఓకే, సో చక్కగా చదువుకోండి. లేదు ఇంత పెద్ద స్తోత్రం కాదు, దీనికి ఏమైనా షార్ట్ కట్, ఓం బం బటుకాయ నమః. భయపడొద్దు, స్క్రీన్ మీద రిఫ్లెక్ట్ అవుతుంది. ఓం బం బటుకాయ నమః, ఓం బం బటుకాయ నమః అనుకుని చూడండి. నిదానమైన మనసుతో ఎంత హాయిగా సుఖంగా ఉంటుందంటే భయం అనేది ఉండదు. ఆడపిల్లలు కూడా అనుకోమని చెప్పండి. స్కూల్కి కాలేజ్కి వెళ్తున్న వాళ్ళు ప్రస్తుతానికి టైమ్స్ బాగాలేవు కాబట్టి బయట ఓం బం బటుకాయ నమః, ఓం బం బట్కాయ నమః. ఏది బట్కాయ నమః కాదు, బటుకాయ నమః, బటుకాయ నమః అలా అనుకోవాలి. ఓకే, అలా అనుకుంటే ఏ భయం మీ జోలికి రాదు.
ఓకే, వండర్ఫుల్ రెమెడీ.
<laughs> అంటే ఎవరికి వీలుంటే అది చేసుకోవచ్చు.
2-3 చెప్పారు పైగా. ఎవరికి వీలైంది వాళ్ళు, ఎవరికి అవకాశం, ఎవరికి చేసుకోగలిగింది వాళ్ళు చేసుకుంటారు. నమస్తే.
నమస్తే.